ఎస్సిక సంక్రాంతి కోడి పందాల బరి దగ్గర మహిళలు కూడా తగ్గేది లేదంటున్నారు. ఇతర దేశాల నుంచి సొంత ఊర్లకు వచ్చి సంక్రాంతిని ఎంజాయ్ చేస్తున్నారు. కోడి పందాల దగ్గర NRI యువత రంగంలోకి దిగడంతో ఏకంగా క్యాష్ కౌంటింగ్ మిషన్లు కూడా ఏర్పాటు చేశారు. NRIలు కోళ్ల మీద పందాలు కాయడంతో కోట్ల రూపాయలు చేతులు మారుతున్నట్లు సమాచారం.
సో న్యూయార్క్ లో చదువుకుంటున్నా. సో అక్కడ నుంచి వచ్చాను సంక్రాంతి అంతా చూడడానికి. బేసిక్ గా ఇక్కడ డబ్బులు కొట్టేయడానికి వచ్చాను నేను. సో అదంతా డబ్బులు డబుల్ అయ్యే వరకు నేను ఇక్కడే ఆడుతా ఉంటాను. సో ఆ ఎక్స్పీరియన్స్ అండ్ ఆ థ్రిల్ కోసం నేను వచ్చా.
సో మరి
50,000తో వచ్చా, అది 1,00,000 చేసి నేను వెళ్తా ముందుగా మళ్ళీ.
రేవంత్.
నేను ఎప్పుడూ లైక్ విన్నాను కానీ ఎప్పుడు కోడి పందాలు ఎక్స్పీరియన్స్ చేయలేదు. సో అథెంటిక్ ఎక్స్పీరియన్స్ కోసం వచ్చాను. And it's really really amazing. ఇక్కడ అందరూ ప్లీజ్ రండి, ఎంజాయ్ చేయండి. యానిమల్ క్రూయల్టీ అని కాదు, ఇది ఒక ఎంటర్టైన్మెంట్ లో చూడాలంతే.
తెలంగాణ రాష్ట్రం జనగాం జిల్లా నుంచి వచ్చాము. ఎస్పెషల్ గా టీవీలలో వార్తలలో చూసిందే తప్ప మాకు ప్రత్యక్షంగా చూసిన అనుభవం లేదు. ఫస్ట్ టైం ఈసారి 8 మంది మిత్రులతోటి జనగాం నుంచి ఇక్కడ రావడం జరిగింది. చాలా చక్కటి ఏర్పాట్లు. ఈ మహాదేవపట్నం మాకు ఒక భీమవరంలో ఒక మిత్రుడు ఉండు, రామరాజు గారు. వారు మమ్మల్ని ఇన్వైట్ చేయడం, మేము ఈ కోడి పందాలని ప్రత్యక్షంగా చూడడానికి ఫస్ట్ టైం లైఫ్ లో మహాదేవపట్నంలో చాలా చక్కటి ఏర్పాట్లు చేశారు. ఒక రకంగా మన కళ్ళ ముంగట ఒక జీవహింస చేస్తున్నట్టే అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఆంధ్ర వాళ్ళ కల్చర్ సాంప్రదాయం కాబట్టి అది ప్రభుత్వం అనుమతి ఇవ్వకుండా వాళ్ళు చాలా చక్కగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వాలు ఇంతకుముందుకు ఒక అమ్మాయి చెప్పినట్టు మారుతుండొచ్చు, కానీ ఈ కల్చరు సాంప్రదాయాలు మారవు కాబట్టి ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. వీళ్ళందరికీ ఆర్గనైజర్స్ కు మా తరఫున ప్రత్యేక అభినందన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈసారి మాకు దీని మీద అనుభవం లేకుండా లైవ్ లో చూస్తున్నాము. నెక్స్ట్ టైం కూడా మళ్ళీ మేమంతా ఫ్యామిలీస్ తో రావాలనుకుంటున్నాము. మామూలుగా ఎందుకంటే ఇక్కడ మహిళలు పాల్గొన్నారు అనుకున్నాం మేము, కానీ ఇక్కడ మహిళలు కూడా 50% రేషియోలో అవపడుతున్నారు. ఖచ్చితంగా మా ఫ్యామిలీతో కూడా నెక్స్ట్ ఇయర్ వచ్చి మేము కూడా ఈ సంక్రాంతి పండుగ ప్రతిసారి మా దగ్గర జరుపుకుంటాం. కానీ ఒక వినూత్న రీతిలో జరుగుతున్న ఈ కోడి పందెం చూడడానికి వచ్చాము. ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ ఫ్యామిలీస్ లో వస్తాము. అందరము హ్యాపీగా సంక్రాంతి పండుగ జరుపుకొని ఇక్కడే జరుపుకోవాలని ఆలోచనతో ఉన్నాం.
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.